ఉన్నది. ఇలా ఒక ఎద్దు వ్యవసాయం కాదు, ఒక రూపాయి మూల్య కాదు, ఒక కొడుకు కొడుకు కాదు, ఒక సూపు కంటి చూపు సూపు కాదు. తల్లి ప్రేమ అనుకున్నది కొడుకు కొడుకని ఇలా సంబరపడతా. రేపు కాలు రెక్కలు దగ్గర పడ్డనాడు నా కొడుకు బుక్కెడు పెడతాడు, నా కొడుకు నాకు పెట్టడు. ఎందరో కన్నుల్ల బాధ చూడు. మా కొడుకుల కంటే ఏమో వేసి పెడతారు, మా బిడ్డల కంటే ఏమో తెచ్చి పెడతారు. కొడుకుల కంటే చచ్చినాడు అవతల వారేసి నా కొడుకు పండగ చేస్తే అంతే చాలు, బతుకున్నన్ని రోజులు బుక్కెడు పెడుతుందా? ఏ కన్నులైనా అనుకుంటారు మేము కొడుకుల కన్నాం, మా కొడుకులు ఏమో వేసి పెడతారని కాదు. ఎందరో తల్లుల బాధ పెట్టిన కొడుకులు లేరా? అవ్వయ్య వీధికి మోసి మర్రేసి నువ్వు ఏమో తెచ్చిన దానివి, నువ్వు భూములు సంపాదించలే, మీరు జాగలు సంపాదించిల్లా. ఎందరో తల్లుల బాధ పెట్టిన కొడుకులను కొడుకులు బాధ పెడితే వీడు మమ్ముల కొడతాను నా కొడుకు పాడువాడ, వీడు మమ్ముల తిడతాను నా కొడుకు పాడువాడ. పొద్దు కంగ కొడుకు వచ్చే వరకు కంచంలో ఈసం పెట్టి ప్రాణము తీసే తల్లున్నదా? కొడుకులు ఎంత కొట్టినా ఎంత తిట్టినా వాడు అల్లకు రాకపోతే కన్న తల్లి బాధ, అయ్యో నా కొడుకు ఇంకా రాపాయ, నా కొడుకు ఇంకా రాపాయ. అవో కొడుకు కొరకు ఎదిరి చూస్తారు. అవో కొడుకు అట్టట్ట పోయొచ్చి ఇంటికి అత్తే చూడు, అవో కన్నులకు తినకున్నా తిన్నంత నిమ్మలం అన్నట్టు.